నేను ఆమె నడుము పట్టుకొని నలిపేస్తుంటే ఆమెలో తపన పెరిగిపోయింది.
అమ్మో, నాకు తపన పెరుగుతుంది వేడి చేస్తుంటే. దాంట్లో ఉన్న అందాన్ని నువ్వు చూడగలవు. అదేరా ఆడపిల్లంటే. నేను ఆడపిల్లనేగా. దాంట్లో ఉన్న భావనే చెప్తున్నాన్రా.
ఒక్కసారి వెనక్కి తిరగండి. ఇలా వెనక్కి తిరిగి నుంచుంటే ఇలా వెనక నుంచి వచ్చి ఇలా గట్టిగా పట్టుకున్నాను.
ఆ పట్టుకొని.
ఆహా, అబ్బా. ఉహుం, ఉహుం. ఆ.
శృతి,
టీ తీసుకోనరా.
వస్తున్నానండి. ఇదిగోండి మీ టీ.
ఏంటే టీలో పంచదార ఎక్కువైంది.
అయ్యో, మీకు షుగర్ అయినా అసలు నేను పంచదారే వేయలేదండి.
<laughs> నీ చేత్తో ఇచ్చావు కదా, అందుకే తీయగా ఉంది.
ఏవండి, పక్కింటి దుర్గాబాయ్ నీళ్లు పోసుకుందండి.
నీళ్ళు ప్రతిరోజు పోసుకుంటావు కదా.
ఆ నీళ్లు కాదండి, ఈ నీళ్లు.
అదే ఏంటి విషయం? ఇప్పుడు మనకు కాలేదనే?
అదే కదండి మరి ప్రాబ్లం.
ఇదిగో నా కృషి నేను చేస్తూనే ఉన్నాను. ఆ తర్వాత పైవాడి దయా.
పైన బ్యాచిలర్స్ వెళ్ళిపోయారు కదండి.
అయ్యో, పైన బ్యాచిలర్స్ కాదే, దేవుడు దేవుడు.
అయ్యో,
సరే కానీ మన అల్లుడు ప్రేమరాజు కూడా వస్తున్నాడు.
వాడెందుకండి?
అలా అనకే, వాడు మన బంధువు కదా. వాడు వస్తే మర్యాదలన్నీ బాగా చెయ్యి, మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో. అదేనే ఈ మధ్య వాడు ఏదో ఆందోళనలో ఉంటున్నాడు. అదేదో కనుక్కొని కొన్ని మంచి మాటలు చెప్పి పంపించు, ధైర్యం చెప్పు.
సరే, మీరు చెప్పారు కదా, అలాగే చేస్తాను.
ఓకే, మరి నేను షాప్కి వెళ్తున్నాను, ఓకేనా? ఏమన్నా కావాలంటే ఫోన్ చేయి.
ఆ సరే.
అత్తా, అత్తా, ఉన్నావా ఇంట్లో?
ఆ వస్తున్నా అల్లుడు. ఏరా అల్లుడు, ఎలా ఉన్నావు?
ఏదో ఇలా ఉన్నా అత్త.
ఉండ్రా, నీకు టీ తీసుకొస్తాను.
సరే అత్త.
ఇదిగోరా టీ.
అత్త, మామయ్య లేడా ఇంట్లో?
ఆ ఆయన షాప్కెళ్ళారా, నువ్వు వస్తావని చెప్పారు.
ఓ చెప్పాడా? అదే అత్త, మీకు ఫోన్ చేస్తే బాగోదని మామయ్యకి చేశాను.
పర్లేదు లేరా. అన్నయ్య వదిన వాళ్ళు ఎలా ఉన్నారా?
అందరూ బాగున్నారు అత్త.
నువ్వు ఎగ్జామ్ బాగా రాసావా?
రాశాను.
సరేగాని ఏంటి ఏదో ఆందోళనగా ఉంటున్నావని విన్నాను, ఏమైందిరా నీకసలు?
అవన్నీ చెప్పుకోలేను అత్త, ఏదో జరిగిపోయాయి అవన్నీ.
పర్వాలేదు చెప్పరా.
వద్దులే అత్త, చెప్పి మిమ్మల్ని బాధ పెట్టినన్ను అవుతాను.
అయ్యో, నేను నీ అత్తన్రా, ఏం పర్వాలేదు, నాతో చెప్పు. ఆ పుష్ప గురించే కదా నీ బాధ? మీ ఇద్దరి మధ్య ఏదో జరిగిందని విన్నాను.
అదే అత్త, ఆ విషయం జరిగినప్పటి నుంచే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను.
అందులో ఏముందిరా? అసలేమైంది మీ ఇద్దరి మధ్య చెప్పు. అసలు మీ ఇద్దరి మధ్య ఏమైందో చెప్పు, ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.
సరే అత్త, అడిగా కాబట్టి చెప్తున్నాను. అదే అత్త, నా లవర్ పుష్ప ఉంది కదా, ఒకరోజు సడన్గా ఫోన్ చేసి పార్కుకి రమ్మంది. నేను బయలుదేరాను. దారిలో పెద్ద వర్షం. నేను వెళ్ళేసరికి పుష్ప ఆ వర్షంలో తడుస్తూ చెట్టు ఆకుల మధ్యలోంచి వచ్చే వర్షాన్ని తన మొహం మీద పడేటట్టు చేసుకొని ఆనందిస్తూ ఉంది. ఆ దృశ్యాన్ని చూసిన నేను ఆమె వెనక నుంచి ఆమె అందాలను చూసి తట్టుకోలేక చూసి ఆమెను గట్టిగా పట్టుకున్నాను.
అందులో తప్పేముంది? మీ ఇద్దరు ఇష్టపడ్డారు కదా.
అక్కడే జరిగింది పొరపాటు.
ఇందులో పొరపాటేముందిరా?
నేను పట్టుకోవటంలోనే మిస్టేక్ జరిగింది.
ఏంటా మిస్టేక్? నాకు వివరంగా చెప్పు, అర్థం కావట్లేదు.
పట్టుకున్న తర్వాత నేను అంతటితో ఆగలేదు.
అంటే ఏం చేశావు?
నీకెలా చెప్పాలత్తా?
పర్లేదు చెప్పు.
అది ఎలా చెప్పాలంటే,
సరే, నేను నిల్చుంటాను, నువ్వు చెప్పు.
ఒక్కసారి వెనక్కి తిరగండి. ఇలా వెనక్కి తిరిగి నుంచుంటే ఇలా వెనక నుంచి వచ్చి ఇలా గట్టిగా పట్టుకున్నాను.
ఆ పట్టుకొని
ఇంకా గట్టిగా పట్టుకున్నాను.
ఆ తర్వాత?
అంతటితో ఊరుకోలేదు. ఇలా నా వైపుకి తిప్పుకున్నాను. ఇలా గట్టిగా లాక్కున్నాను. తన ఒళ్ళంతా తడిమేశాను.
ఆ తర్వాత?
ఆమె కూడా నన్ను బాగా కౌగిలించుకుంది.
ఇలాగా?
అలా కాదు, ఇంకా గట్టిగా. అలా కాదత్తా, ఇంకా గట్టిగా పట్టుకుంది.
అమ్మో, అంత గట్టిగా పట్టుకుందా? నాకు ఊపిరి సలపట్లేదురా బాబు.
ఆమె కూడా ఇదే మాట చెప్పింది.
ఆ తర్వాత?
అలాగే కొంచెం కిందకు జారాను. ఆమెలో తపన పెరిగిపోయింది.
అమ్మో, నాకు తపన పెరుగుతుంది వేడి చేస్తుంటే. ఆ తర్వాత ఏం జరిగిందిరా?
అక్కడి నుంచి ఇద్దరం బాగా వేడెక్కిపోయాం. ఇలాగే తోసేసింది.
ఆ తర్వాత?
అంతసేపు నన్ను బాగా టెంప్ట్ చేసి అలా తోసేసేసరికి నా మనసు ఆగలేక ఇలా గట్టి కొట్టేశాను.
ఏంట్రా నన్ను కొట్టా?
అదే అక్కడ అమ్మాయిని కొట్టాను.
అలా కొట్టకూడదురా ఆడపిల్లల్ని. అయినా అంత గట్టి కొట్టావేంట్రా?
ఏం చేయను, తట్టుకోలేకపోయాను, కోపంతో కొట్టేశాను.
అయినా ఆడపిల్లల్ని అలా కొట్టకూడదురా, ప్రేమతో నచ్చ చెప్పుకోవాలి. అందుకే బ్రేకప్ చెప్పిందేమో.
అందుకే అత్త, అప్పటి నుంచి ఇదిగో ఇలా దిక్కు లేకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఇది అత్త జరిగింది.
బాధపడకురా, తనొక్కతే కాదు, ఏ ఆడపిల్లైనా నువ్వు అలా చేస్తే బాధపడుతుంది. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. సరే నువ్వు వెళ్ళు, నేరుగా తన దగ్గరికి వెళ్ళి తప్పైపోయిందని చెప్పేసి క్షమాపణ అడుగు.
నేను సారీ చెప్పటం ఏంటత్తా, అందులో తన తప్పు కూడా ఉంది కదా.
అది నీకు తెలుసురా, కాని ఆడపిల్ల మనస్తత్వం అలా ఉండదు. చూడు, ఆడపిల్ల మల్లెపూ లాంటిదిరా. ఒక్కసారి దాన్ని పట్టుకొని నలిపావనుకో నల్లబడిపోతుంది. అదే పువ్వుని సుకుమారంగా పట్టుకొని దానిలో ఉన్న వాసన్ని ఆస్వాదించావనుకో, దాంట్లో ఉన్న అందాన్ని నువ్వు చూడగలవు. అదేరా ఆడపిల్లంటే. నేను ఆడపిల్లనేగా, దాంట్లో ఉన్న భావనే చెప్తున్నాన్రా. నువ్వేం సిగ్గుపడద్దు, వెళ్ళి సారీ చెప్పు. లే.
తప్పదా అత్త?
తప్పదురా, నీకమ్మాయి కావాలంటే రిస్క్ చేయాల్సిందే. లేకపోతే ఇలాగే నువ్వు ఆలోచిస్తూ పిచ్చోడువైపోతావురా. వెళ్ళరా.
సరే నేను వెళ్తున్నా అత్త.
ఆగరా, వెళ్ళిపోతావా?
ఎందుకత్తా, ఏమైంది?
రే, నేను ఆడదాన్నేరా. ఇందాక నువ్విందాక నీ లవర్తో ఏం చేసావో నన్ను పట్టుకొని చూపించావు కదా.
చూపించాను.
నాలో ఆ భావాలు ఇంకా ఉన్నాయిరా.
అత్తా, ఏమత్తా?
నేను ఆడదాన్నేరా.
అయితే ఇప్పుడు నేనేం చేయాలత్తా? నేను తప్పు చేశానా?
లేదురా, నాలో ఉన్న ఆడదాన్ని మేల్కొలిపా.
కానీ అత్తా.
ఏం ఆలోచించకురా, మిగతావన్నీ తర్వాత ఆలోచిద్దాం. పద లోపలికి. రారా, రా లోపలికి రా, రా ముందు.
అత్త, అత్త ప్లీజ్ అత్త, ఆపత్త అత్త. ఛాన్స్ కొట్టేశా.